2024లో నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ వార్డ్ సచివాలయ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది అధ్యక్ష. వాలంటీర్లను తొలగించి ఆ పనంతా కూడా సచివాలయ ఉద్యోగులతో చేయిస్తూ ఉంది. వారి మీద పని భారం ఎక్కువైంది. రోజుకొక సర్వే పేరుతో సచివాలయ ఉద్యోగులు విపరీతమైన పని భారంతో ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. ఈ పని భారం, ఒత్తిడి, అవమానాలు భరించలేక సచివాలయ ఉద్యోగులు ఇటీవలే రోడ్డెక్కారు. 15 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. 1,00,000కు పైగా ఉద్యోగులు రోడ్డెక్కి ప్రస్తుతం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం వారిని పట్టించుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. కాబట్టి సచివాలయ ఉద్యోగులతో తక్షణమే ప్రభుత్వం చర్చలు జరపాలని కోరుకుంటా ఉన్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా సచివాలయ ఉద్యోగుల పట్ల సానుకూల వైఖరితో సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలా. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో వాలంటీర్ల పనులు చేయించడం ఆపాలి. 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలా. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రస్తుతం అమలవుతున్న రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్గా మార్పు చేయాలి అధ్యక్ష. అలానే అన్ని విభాగాల వారీగా ప్రమోషన్ ఛానల్స్ ఏర్పాటు చేసి జిల్లాల వారీగా సీనియారిటీ జాబితా విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.